నమస్తే అండి, Hanuma Plantsకి స్వాగతం. ఇక్కడ మీరు చూసారా, పక్షులు పువ్వుల మీద వాలి తేనె తాగుతున్నాయి అనుకుంటున్నారా మీరు? కానీ కాదండి, ఇవి ఒక క్రోటన్కి పెద్దదయ్యింది క్రోటను, దానిపైన వచ్చిన పువ్వులు అన్నమాట.
కుండీలో వేసిన మొక్క కింద విత్తనం పోతుందని చెప్పి నేల మీద వేయడం వల్ల చాలా ఎక్కువ చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎక్కువ బర్డ్స్ ఇలా వాలినట్టుగా. నిజంగా నేను అనుకున్నాను ఏంటి ఇంత బర్డ్ షేప్లో ఉంటాయి అంటే చాలా ఆశ్చర్యపోయాను అనమాట. నిజంగా బర్డ్ షేప్ అండి. చూడాల్సి చాలా ఈ వీడియోల్లోనూ మామూలు యూట్యూబ్ వీడియోల్లో చూడటమే తప్పించి మనిషి ఆకారంలో ఇలా ఉంటాయన్నమాట సాధారణంగా. దీని ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయండి. నేను అందుకే క్రాటన్ తీసుకొచ్చి కుండీలో వేసాను అనమాట. మా తోటలోని ప్లేస్ ఎక్కువ ఉంది కదా అని చక్కగా నేల మీద వేస్తే ఎంత బాగా వచ్చాయో చూడండి. అసలు బర్డ్స్ నిజంగా వచ్చి తేనె తాగుతున్నట్టుగా ఉందన్నమాట.